రాష్ట్రంలో యూరియా కొరత తీరటం లేదు. అన్నదాతలు రోడ్లపై బైఠాయించి రాస్తా రోకోలు నిర్వహించినా యూరియా బస్తా దొరకడమే గగనంగా మారింది. దీంతో ప్రాథమిక సంఘాల వద్ద పడిగాపులతోనే కాలం వెళ్లదీస్తున్నారు. యూరియా కొరతపై కర్షకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనలు కొనసాగిస్తున్నారు. యూరియా కోసం రైతుల నిరీక్షణ కొనసాగుతూనే ఉంది. సహకార సంఘాల ముందు పడిగాపులు కాస్తూనే ఉన్నారు. అదును దాటుతున్నా యూరియా అందకపోవడంతో అన్నదాతలు రోడ్డెక్కుతున్నారు. మెదక్ జిల్లాలో యూరియా కొరతను నిరసిస్తూ వెల్దుర్తి, రామాయంపేట, చేగుంట సహకార సంఘాల ముందు రైతులు ధర్నా చేపట్టారు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలంలోని ప్రాథమిక వ్యవసాయ కేంద్రం ముందు అర్ధరాత్రి 2 గంటల నుంచే అన్నదాతలు బారులు తీరారు. సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం కేంద్రంలో సహకార సొసైటీలో యూరియా కోసం రైతులు బారులు తీరారు.
వారం రోజులు తిరుగుతున్నాం, ఇప్పటివరకు పిండి బస్తాలు అసలు నైట్ మళ్ళీ రైట్ 2 గంటలకు వచ్చినాం లైన్ల కోసం. 2 గంటల నుంచి పడిగాపులు కాస్తున్నాం, ఇప్పటివరకు పిండి బస్తాలు ఇంతవరకు దొరకలేదు. మళ్ళీ రాసేదో ఒకటో రెండే రాస్తున్నారట పై. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు అసలు పిండి బస్తకి ఇట్లా ఇబ్బందే లేదు. కానీ ఈ ప్రభుత్వం ఇంతవరకు పిండి బస్తాలు రైతులు ప్రతిరోజు లైన్లో నిలబడి పడిగాపులు కాసి అయినా కూడా ఇబ్బంది పడ్డా కూడా పిండి బస్తాలు దొరకని పరిస్థితి ఏర్పడ్డది.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట ఆగ్రో రైతు సేవా కేంద్రం ఎదుట రైతులు ఆందోళన చేశారు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేటలోని వ్యవసాయ సహకార సంఘం ముందు బారులు తీరారు. రోజుల తరబడి నిరీక్షిస్తున్న యూరియా పంపిణీ చేయడం లేదని ఆరోపిస్తూ స్థానిక అంబేద్కర్ కూడలిలో రహదారిపై బైఠాయించి ధర్నా చేశారు.